రైట్, ఇక నంద్యాల జిల్లాలో ఇటీవల allu arjun పర్యటన తీవ్ర సంచలనంగా మారింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న ఎలాంటి అనుమతులు లేకుండా నంద్యాల జిల్లాలో ర్యాలీలు నిర్వహించినందుకు allu arjun పై, అదేవిధంగా నంద్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డిపై ఇటీవల నంద్యాల జిల్లాలో కేసు నమోదైంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా తన మిత్రుడైనటువంటి శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు వచ్చినటువంటి స్టైలిష్ స్టార్ allu arjun పై కేసు నమోదు చేశారు అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న ఎలాంటి అనుమతులు తీసుకోకుండా allu arjun తన మిత్రుడైనటువంటి శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు ప్రత్యేకించి హైదరాబాద్ నుంచి ప్రత్యేకించి శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి ఇంటికి వచ్చారు. అయితే స్టైలిష్ స్టార్ allu arjun రాకతో అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ అయితే ముందుగానే సమాచారం తెలుసుకొని శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి ఇంటి ముందు భారీగా మోహరించి స్టైలిష్ స్టార్ allu arjun కి స్వాగతం పలికేందుకు ఉదయం 7-8 గంటల సమయం నుంచి స్టైలిష్ allu arjun కోసం వేచి చూసి అక్కడ కాస్త గందరగోళ వాతావరణం సృష్టించినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా allu arjun ఏదైతే నంద్యాల జిల్లా పర్యటనకు సంబంధించి ముందస్తు సమాచారం ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఉన్న ఫలంగా అనుమతి తీసుకోకుండా ఇట్లా రవిచంద్రకిషోర్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు వచ్చినటువంటి allu arjun ర్యాలీలో పాల్గొన్నారు. అయితే ఆ ఎన్నికల ప్రచారం కాకుండా మద్దతు తెలిపేందుకు వచ్చానని అతను సంజయ్ చెప్పుకున్నప్పటికీ అయితే అనుమతి తీసుకోకుండా రావడం, అదేవిధంగా ర్యాలీలో పాల్గొనడం, భారీగా జనమంతా అక్కడ గుమిగూడడంతో ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల కోడ్ ఉల్లంఘన అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే దీనిపై కేసు నమోదు చేశారు. అయితే దీనికి సంబంధించి ఎన్నికల సంఘం అయితే సీరియస్ అయింది. అయితే పోలీసులు కూడా ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా పోలీసులు కూడా ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం అనేది పోలీసులు అక్కడ ఎన్నికల కోడ్ ఉల్లంఘించినప్పటికీ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారి డిప్యూటీ తహసీల్దార్ కంప్లైంట్ చేసే వరకు కూడా పోలీసులు దానిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో డిప్యూటీ తహసీల్దార్ ఎన్నికల కమిషన్కి అదేవిధంగా నంద్యాల జిల్లా 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించారు. అయితే దీనికి సంబంధించి యాక్షన్ తీసుకున్నటువంటి ఎన్నికల కమిషన్ ఇటీవల నంద్యాల జిల్లా ఎస్పీకి, అదేవిధంగా డిఎస్పీ రాజేంద్రనాథ్ రెడ్డికి, రవీంద్రనాథ్ రెడ్డికి, అదేవిధంగా సిఐ రాజారెడ్డికి కూడా నోటీసులు జారీ చేసిన విషయం దీని తెలిసిందే. అయితే దీనికి సంబంధించి 60 రోజుల్లోపు విచారణ పూర్తి చేసి తమ ముందు హాజరు కావాలని చెప్పేసి నోటీసులో జారీ చేసింది. అయితే ఉన్నతాధికారులు అయితే మాత్రం జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి, అదేవిధంగా రవీంద్రనాథ్ రెడ్డి, డిఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి, సిఐ రాజారెడ్డి తాము తప్పించుకోవడానికి ఇటీవల ఎన్నికల కమిషన్ ఏదైతే చర్యలు తీసుకోబోతుందో దాని నుంచి తప్పించుకునేందుకు తమ కింది స్థాయి అధికారులు అయినటువంటి స్పెషల్ బ్రాంచ్ స్వామి నాయక్, అదేవిధంగా నాగరాజుపై వేటు వేసింది, సస్పెండ్ చేస్తూ ఇవాళే ఆదేశాలు జారీ చేసింది. అయితే ముఖ్యంగా ఈ సస్పెన్షన్కి సంబంధించి ఇవాళ నంద్యాల జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.
ఉన్నతాధికారులు తాము తప్పించుకోవడానికి కేవలం ఈ కింది స్థాయి కానిస్టేబుళ్లను సస్పెండ్ చేసి ఈ ఎన్నికల కమిషన్ నుంచి తప్పించుకోవడానికి మాత్రమే ఈ విధంగా కింది స్థాయి అధికారులు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారని చెప్పేసి చర్చ కొనసాగుతుంది. అయితే ప్రజల్లో కూడా పోలీసులే ఉన్నత స్థాయి అధికారులు అయినటువంటి జిల్లా ఎస్పీ, అదేవిధంగా డిఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి, సిఐ రాజారెడ్డి వీళ్ళు ఈ ఏదైతే ఎన్నికల సంఘం తీసుకోబోతున్న చర్యల నుంచి తప్పించుకోవడానికి ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేసిందని చెప్పి చర్చించుకుంటున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల allu arjun ఏదైతే తన మిత్రుడికి, కేవలం తన మిత్రుడికి మద్దతు తెలిపేందుకు వచ్చి ఇదంతా సీన్ క్రియేట్ చేసినట్లు నంద్యాల జిల్లాలో కూడా ప్రజల్లో కొంత అసహనం వ్యక్తం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అటు పిఠాపురంలో తన పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయాల్సినటువంటి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకమైనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి allu arjun మద్దతు తెలపడంపై కూడా ఫ్యాన్స్ కొంతమేర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే పిఠాపురంలో ఇటీవల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో allu arjun మెగా ఫ్యామిలీకి సంబంధించి సపోర్ట్ చేయాల్సిందిపై అటు ఏదైతే పూర్తి పూర్తి ఆపోజిట్ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ తన మిత్రుడు అని చెప్పి నంద్యాల జిల్లా ఎమ్మెల్యే అభ్యర్థి, నంద్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవికి మద్దతు తెలిపేందుకు రావడం అనేది ఫ్యాన్స్ కొంతమంది అభిమానులు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఏదైతేనేమి నంద్యాల జిల్లాకు వచ్చినటువంటి allu arjun అయితే కొంత సంచలనం అయితే సృష్టించారని చెప్పొచ్చు. అటు రాజకీయ పరంగాను ఇటు సినిమా పరిశ్రమ పరంగాను allu arjun వచ్చినటువంటి పర్యటన అయితే కొంత చర్చాంశనీయంగా మారింది. అదే allu arjun పర్యటన ముఖ్యంగా తన మిత్రుడు, తమ ఫ్యామిలీకి కూడా ఆప్తమిత్రులు అయినటువంటి నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్రకిషోర్ రెడ్డి మద్దతు తెలిపేందుకు వచ్చి ఇదంతా చేసినటువంటి allu arjun కొంతమంది అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల నాగబాబు కూడా ట్విట్టర్ వేదికగా కొంత అసహనానికి గురై allu arjun ట్వీట్ చేసి మరి వెంటనే కొద్ది రోజుల తర్వాతనే దాన్ని డిలీట్ చేసినటువంటి సంఘటన కూడా మనం చూసాం. అయితే ఇటీవల ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఇవాళ నంద్యాల జిల్లా ఎస్పీ కూడా కొంత సీరియస్ అయ్యి ఇద్దరు కానిస్టేబుల్లను కూడా సస్పెండ్ చేశారు. అయితే నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి మరికొద్ది నెలల్లోనే రిటైర్డ్ అవుతున్న సందర్భంలో ఈ ఏదైతే తనపై ఎన్నికల కమిషన్ వేటు వేస్తుందనే భావనతో ఇదంతా చేశారనే విమర్శ కూడా ప్రజల్లో నెలకొంది. అటు పోలీసులు కూడా తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు. ఉన్నతాధికారులు తప్పించుకోవడానికి కింది స్థాయి కానిస్టేబుళ్లను ఈ విధంగా సస్పెండ్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నంద్యాల జిల్లా పోలీసుల్లో కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటీవల ఇప్పుడు మనం ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇవాళ సస్పెండ్ గురైనటువంటి ఇద్దరు కానిస్టేబుల్ స్పెషల్ బ్రాంచ్కి సంబంధించి వాళ్ళు వాళ్ళకి సంబంధించి నంద్యాలలో allu arjun పర్యటిస్తున్నారని చెప్పేసి ఒక గంట ముందే వాళ్ళకు తెలిసినట్టుగా సమాచారం అయితే మనకు తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ పర్యటనకు సంబంధించి ముందస్తు సమాచారం ఇచ్చినప్పటికీ కొంత భద్రతా పరంగా పోలీసులు అయితే కొంత విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అటువైపు నంద్యాల జిల్లాలో చంద్రబాబు నాయుడు పర్యటన కూడా అదే రోజు ఉండటం, పోలీసులు కూడా కొంత భద్రత అటువైపు వెళ్ళడంతో ఇటు allu arjun కి వచ్చే క్రమంలో, allu arjun నంద్యాల జిల్లాలో పర్యటించే క్రమంలో వారికి కొంత బందోబస్తు పెట్టలేకపోయినారనే ఒక విమర్శ అయితే వినిపిస్తూ ఉంది. ఇదంతా చూసుకున్నట్లయితే కేవలం పోలీసుల అభద్రతా భావం వల్లనే ఇదంతా జరిగినట్టు తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా నంద్యాల ఏదైతే పుష్ప నంద్యాల జిల్లా పర్యటన నిజంగా కొంత చర్చకు దారితీసింది. ఏదైతే అటు రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే మెగా ఫ్యామిలీకి సంబంధించి allu arjun పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ కొంత పిఠాపురం వెళ్ళి ప్రచారంలో పాల్గొనాల్సింది పోయి ఇటు అతను పవన్ కళ్యాణ్కి పూర్తి విరుద్ధమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ నంద్యాల జిల్లాలో పర్యటించి నంద్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలపడం అయితే అటు మెగా ఫ్యామిలీలో కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ పరిణామాలన్నీ చూసుకున్నట్లయితే కొంతమేర ఇటు allu arjun సంబంధించి అదేవిధంగా కొంత మెగా ఫ్యామిలీకి సంబంధించి విభేదాలు ఉన్నట్లు కూడా కొంతమంది చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ ఈ పరిణామాలన్నీ చూసుకున్నట్లయితే మెగా ఫ్యామిలీలో కొంత విభేదాలు ఉన్నాయనే ఈ ఈ ఈ కారణంతో తెలిసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ముఖ్యంగా ఇవాళ ఎవరైతే సస్పెండ్కు గురయ్యారో ఈ కానిస్టేబుల్లకు సంబంధించి పోలీసులకు కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు తప్పించుకోవడానికి కేవలం ఈ విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అన్నట్లు పోలీసులు కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి.